క్రీస్తునందు ప్రియ సహోదరులారా, దేవుని మహాకృపను బట్టి క్రమంగా ఈ విషయాలన్నీ దేవుని వాక్యపు వెలుగులో చదువుకుని ధ్యానించడానికి ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. అలాగే మీరు కూడా ఈ క్లాసెస్ వలన మీరు పొందుతున్నారని మీరు ఇస్తున్న సమాచారాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. గత తరగతిలో బిబ్లియాలజీలో బైబిల్ ఎలాగూ మన చేతిలోకి వచ్చింది, బైబిల్ యొక్క ప్రాధాన్యత అనే విషయాలు మనం విన్నాం. ఈ తరగతిలో థియాలజీ అనే అంశాన్ని మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఈ థియాలజీ అనగా దేవశాస్త్రం లేక పితృదేవశాస్త్రం అని పిలుస్తారు. థియో అనే ఈ గ్రీకు పదం, దాని అర్థం ఏంటంటే దేవుడు అని అర్థం. థియాలజీ అనగా దేవుని గురించి ధ్యానం చేసే శాస్త్రమే థియాలజీ. ఈ శాస్త్రానికి మరొక పేరుంది, వేదాంత శాస్త్రం అని కూడా పిలుస్తారు. ఏ రకంగానైనా ఇది దేవుని గురించి తెలుసుకునే అంశం కాబట్టి మనం శ్రద్ధగా సంగతిలో మనం ఆలకిద్దాం. అసలు దేవుని గురించి మనం తెలుసుకోగలమా? వాక్యం ఏమని చెప్తుంది అంటే, హోషేయ గ్రంథంలో అంటాడు కదా, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము రండి అని అంటాడు. దేవుని గురించిన జ్ఞానం మనం సంపాదించుకోవాలి కదా. లోక జ్ఞానాన్ని ఇదంతా మనకు అవసరమే కానీ దేవుని గురించి తెలుసుకోవటం కూడా అవసరం కదా. అందుకనే యిర్మీయా గ్రంథంలో కూడా 9వ అధ్యాయం 24వ వచనంలో అంటాడు, యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుట వలన అన్నాడు. దేవుని గురించి గ్రహించి పరిశీలనగా ఆయన మనం తెలుసుకోగలగాలి. అంటే నిజంగా ఆయన మనం అర్థం చేసుకోగలమా అంటే, మహాదేవుడు, గొప్ప దేవుడు, మహోన్నతుడైన వారిని మనం అర్థం చేసుకోవటానికి మన జ్ఞానం సరిపోయేది కాదు. కానీ మనకు అర్థమైన పరిధిలో కొన్ని తేలికైన అంశాలు మీతో చెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను. దేవుని గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు ముందుగా ఒక అనుమానం లేక కొంతమందిలో ఉన్న అభిప్రాయం, అసలు దేవుడు ఉన్నాడా? ఎందుకంటే మనం దేవుని గురించి తెలుసుకోవాలి అంటే దేవుడు ఉన్నాడా అన్నదానికి రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఒకటి, దేవుడు ఉన్నాడని భావించేవాళ్ళు ఉన్నారు. కొందరు దేవుడు లేడు అని వాదించేవాళ్ళు ఉన్నారు. అసలు కొంతమందికి దేవుని గురించిన ఆలోచనే లేదన్నారు కదండి. కొంతమందికి దేవుని గురించిన ఆలోచన లేదు. వారి ఉద్యోగం, వారి పనిపాట్లు, వారి వ్యాపారాలు, ఈ బంధాలు, వారి విశ్రాంతి దీనితోనే సరిపోయింది. కానీ దేవుని గురించి కానీ ప్రాణాల గురించి కానీ ఆలోచించే వాళ్ళు ఈ దినాల్లో కొదువైపోయారు. మరికొంతమంది అసలు దేవుడే లేడండి, నేను దీన్ని నమ్మను అని వాదించేవాళ్ళు ఉన్నారు.
అలాంటి వారి గురించి లేఖనం ఏం చెప్తుందంటే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయాల్లో అనుకుంటారన్నాడు. దేవుడు ఉన్నాడండి, అది మనం నమ్మాలి. అలాగే దేవుడు ఉన్నాడని నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు కదండి. కాబట్టి దేవుడు ఉన్నాడని నమ్మేవారిలో కూడా మూడు రకాలైన అభిప్రాయాలు, భావాలతో ఉన్నవారు ఉన్నారు. ఒకటి, సమస్తము దేవుడే, దానినే ప్యాంథీజం అని అంటారు. All is God, all in God. అంటే వాళ్ళ అభిప్రాయం ఏంటంటే అన్నీ దేవుడే, అన్నిట్లోనూ దేవుడున్నాడు. డబ్బులో దేవుడున్నాడు, అగ్నిలో దేవుడున్నాడు, నీళ్లలో దేవుడున్నాడు, ఆకాశంలో దేవుడున్నాడు, భూమి మీద దేవుడున్నాడు, అన్నీ దేవుడే, ఏది పట్టుకుంటే అది దేవుడు కదండి. అసలు కొంచెమైనా కాస్త ఆలోచిస్తే బాగుంటుంది కదా. ఏమంటే దేవుడు అనేవాడు జీవం కలిగిన వాడై ఉండాలి కదా. ఆ సంగతి అర్థం చేసుకోక రాయిలోనూ దేవుడే, ఆకాశం మీద దేవుడు, నీళ్లలో దేవుడు, ఇలాంటి అభిప్రాయాలు ఉన్నాయి. సరే, అది వారి విజ్ఞతకి వదిలేద్దాం. రెండవదిగా అనేకమైన దేవుడు, పాలిథీజం అని అంటారు. అనేకమైన దేవుళ్ళు అంటే గ్రామానికి దేవుడు, వీధికో దేవుడు, పట్టణానికి దేవుడు, రాష్ట్రానికి దేవుడు కదండి. ఇక ఎన్ని దేవుళ్ళు ఉన్నారో కదా ఈవేళ. నాకు అనిపిస్తూ ఉంటుంది, గ్రామంలో ఉన్న దేవుడు పట్టణంలో లేకపోతే మరి వాళ్ళ పరిస్థితి ఏంటి కదా. మరి వాళ్ళ నరకానికి లేక యమగుండానికి పోవాల్సిందేనా? కానీ మన దేవుడు యేసుక్రీస్తు అయితే సర్వలోకానికి దేవుడైన. మీరు తెలుసా సంగతి? అన్ని ఖండాల్లో మానవుడిగా ఉన్నవాడు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ అడవి ప్రాంతాల్లో ఉన్నా యేసుక్రీస్తు దేవుడు అని అన్ని దేశాల్లో కొనియాడబడుతున్నవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. అందుచేత దేవుని గురించి మనం మరింతగా తెలుసుకోవటానికి ఈ తరగతులు ఉపయోగపడతాయని నేను ఆశపడుతూ ఉన్నాను. రైట్, మంచిది. అనేకమైన దేవుళ్ళు ఉన్నారని భావించే వాళ్ళు ఉన్నారు, కానీ ముఖ్యంగా ఒకే దేవుడు ఉన్నాడు అని భావించేవాడు మోనోథిజం అని అంటాం. వీళ్ళలో ఇద్దరిని మనం ఆలోచించాల్సింది. ఒకటి ముస్లింలు, రెండు క్రైస్తవులు. వీరిద్దరు అభిప్రాయాల భేదాలు ఉన్నాయి. ముస్లింలు ఒకే దేవుడిని నమ్ముతున్నారు, కానీ వారు త్రిత్వాన్ని అంగీకరించరు. వాడు ఒకే దేవుడు, కానీ వాళ్ళు త్రిత్వాన్ని అంగీకరించరు. క్రైస్తవులు కూడా ఒకే దేవుడు అని నమ్ముతున్నారు, కానీ వీరు త్రిత్వాన్ని అంగీకరిస్తారు. అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు, వీరిని అంగీకరించే వాళ్ళు క్రైస్తవులు. కాబట్టి ముస్లిములు దేవుడున్నాడని నమ్ముతున్నారు, కానీ ఆ దేవుడు యేసుక్రీస్తు అని నమ్మరు. త్రిత్వం అనేది అస్సలు ఒప్పుకోరు వారు. కానీ క్రైస్తవులంగా మనకున్న గొప్ప భాగ్యం ఏంటంటే త్రిత్వాన్ని మనం అంగీకరిస్తూ ఉన్నాం. త్రిత్వమైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నామని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. మంచిది. ఈ దేవుడు ఉన్నాడని మనకి తెలుసుకుంటున్నాం, మంచిదే. అసలు ఎలా తెలుసుకోగల?
ఎలాగో దేవుని ఉనికిని, దేవుని గురించి మనం తెలుసుకోగలం అంటే, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 19, 20 వచనాలు చూస్తే, దేవుని గురించి తెలియ సత్యమైనది ఏదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరిచాడు. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నది అనే మాట రాయబడింది కదండి. దేవుడు ఉన్నాడని మనం ఎలా తెలుసుకోగలమంటే సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన అన్నాడు. అంటే అర్థం ఏంటంటే, ఒక వస్తువు మన చేతిలో మనం కలిగి ఉన్నామంటే దానికి అదే తయారవ్వలేదు కదా, దాన్ని తయారు చేసిన వారు, దాన్ని నిర్మించిన వాడు ఎవరో ఉన్నారు అనే సంగతి మనకు అర్థమవుతాం. అలాగే మనం చూస్తున్న ఈ సృష్టి అంతటిని మనం చూస్తే దానికి అదే తయారవలా, ఎవరో తయారు చేశారు, ఎవరో నిర్మించారు, ఎవరో దానికి రూపాన్ని ఏర్పరిచారు అన్న సంగతి మనం గ్రహించాలి. అంత మాత్రమే కాకుండా యోబు గ్రంథంలో 12వ అధ్యాయం 7, 8, 9 వచనాలు అంటాడు కదా, మృగములను విచారించుము అన్నాడు. మృగాలను విచారిస్తే అవి నీకు బోధిస్తాయి. ఆకాశ పక్షులను, ఆకాశ మండలాన్ని వాటిని విచారిస్తే మనకు అర్థమవుతాయి. 12వ అధ్యాయం 7, 8, 9 వచనాలు. అయినా మృగములను విచారించుము, అవి నీకు బోధించును. ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియచేయును. భూమిని గురించి ధ్యానించిన యెడల అది నీకు బోధించును. సముద్రంలోని చేపలను నీకు దానిని వివరించును అన్నాడు కదండి. మనం ఆకాశ మండలానికి వెళ్ళినా, మన భూమి మీదకి వెళ్ళినా, మనం ఎక్కడికి వెళ్ళినా కానీ దేవుడు ఉన్నాడంటానికి అక్కడున్న చూస్తున్న ప్రతి ఆ వస్తువుల మీద లేక ప్రతి వాణి మీద దేవుడు ఉన్నాడని మనం అర్థం చేసుకోగలం. కాబట్టి ఈ యోబు రాస్తూ అన్నాడు కదా, సృష్టింపబడిన వస్తువులు ఆకాశం మీద కానీ, భూమిలో కానీ, జలం మీద కానీ వీటిని గ్రహించడం వలన దేవుని తెలుసుకోగలమన్నాడు. అంతేకాదు, కీర్తన గ్రంథం 19వ అధ్యాయం మొదటి 6 వచనాలు చూస్తే, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది అన్నాడు కదండి. ఆకాశము దేవుని మహిమను వివరిస్తా ఉన్నాయి. అంతరిక్షాన్ని చూస్తే అర్థమవుతా ఉంది దేవుడు ఉన్నాడని. మనం గతంలో విన్నాం కదండి, నలుగురు వ్యక్తులు కదా మనం గ్రహానికి వెళ్ళినప్పుడు వారు అక్కడ హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం చదివారు. వారు దేవుడు ఉన్నాడని అర్థం చేసుకోగలిగారు. ఎక్కడికి వెళ్ళినా, ఏ గ్రహానికి వెళ్ళినా దేవుడు ఉన్నాడు అనే దానికి ఆధారాలు ఉన్నాయి. ఇది మాట మనం గమనించాలి. కానీ ఈ దేవుని ఉనికి అనగా the existence of God, దేవుని ఉనికిని మనం ఎలా గుర్తించగలం?
దేవుడున్నాడు మంచిదే, దాన్ని ఎలా గుర్తించగలం అనే అంశంలో మనం 4 విషయాలు ప్రధానంగా మనం చూద్దాం. ఒకటి, కారణాలని విశ్లేషిద్దాం. రెండవదిగా లేఖనాల్లో దేవుడి యొక్క ఉనికిని ఎలాగుందో మనం చూద్దాం. మూడవదిగా చరిత్రను, నాలుగవదిగా వ్యక్తిగతమైన అనుభవాల నుంచి దేవుడు ఉన్నాడని ఎలా నిరూపించగలం అనే విషయాలు మనం ఆలోచన చేద్దాం. కానీ తరగతిలో అన్ని సంగతులు మనం ధ్యానించలేం కాబట్టి కారణాలను, లేఖనాలను మాత్రమే చూద్దాం. నెక్స్ట్ తరగతిలో మనం చరిత్ర నుంచి, అనుభవాల నుంచి మనం వింటాం. ఆ తర్వాత మూడవ తరగతిలో దేవుని యొక్క ఉనికి ఎలాగుంది, ఆయన యొక్క గుణ లక్షణాలు ఏంటో మనం చూసి థియాలజీ క్లాస్ని మనం ముగించబోతా ఉన్నాం. మొట్టమొదటిగా మనం కారణాలని విశ్లేషిస్తే గనక ఇక్కడ 4 ఆ కారణాలను మనం చూడబోతా ఉన్నాం. ఒకటి, సృష్టి ద్వారా దేవుని కార్యాలు. దేవుడు ఉన్నాడు అంటానికి బైబిల్ ఇందాకే ఆధారాలు మనం చూసాం కదండి. ఆ రోమపత్రిక మొదటి అధ్యాయంలో చదివాం. సృష్టింపబడిన వస్తువులను ఆలోచించటం వలన దేవుడు ఉన్నాడని మనకు అర్థమవుతా ఉంది. కానీ సైన్స్ అనేది దాన్ని అంగీకరించడం లేదని మనం గుర్తు చేసుకోవాలి. సైన్స్ అనేది బిగ్ బ్యాంగ్ థియరీని వాడుకుంది. అంటే బిగ్ బ్యాంగ్ థియరీ అంటే ఒక పేలుడు సంభవించిన తర్వాత, ఆ పేలుడు వచ్చిన తర్వాత అవన్నీ కూడా చెల్లా చెదురైపోయినాయి. చెల్లా చెదురైపోయి దేనికి దానిగా రూపాలు ఏర్పరచబడ్డాయి, గ్రహాలు నిర్మించబడ్డాయి అని సైన్స్ బిగ్ బ్యాంగ్ థియరీని వాడుకుంది. ఇదెంత జ్ఞానమో చూడండి. ఏమండి, మనకు జ్ఞానం ఉందని మాట్లాడితే సరిపోదు, కానీ కాస్తైనా ఆలోచిస్తే బాగుంటుందేమో అనుకుంటున్నా కదా. మరి బిగ్ బ్యాంగ్ థియరీలో ఒక పెద్ద పేలుడు, బిగ్ బ్యాంగ్ అంటే పెద్ద పేలుడు సంభవించింది. సంభవించగానే ఈ గ్రహాలు, నక్షత్రాలు ఇవన్నీ ఏర్పడ్డాయి అంటున్నారు. ఒకవేళ దానిని మనం సమర్థిందామంటే గనక కదండి, అనుకుందాం, ఏదైనా ఒక బిల్డింగ్ కట్టాలనుకున్నప్పుడు బిల్డింగ్ కావలసిన రాళ్ళు, ఇసుక, సిమెంటు అవన్నీ దగ్గర పెట్టి మధ్యలో ఒక పెద్ద బాంబు పడేస్తే అది చెల్లా చెదురైపోయాక మనం అనుకున్న రూపం ఏర్పాటు చేయబడాలి. ఆ బిల్డింగ్ రావాలి, తలుపు తలుపు అయిపోవాలి, గోడ గోడ, కిటికీ కిటికీ అయిపోవాలి కదా. కానీ అవదే మరి ఎక్కడైనా అలా జరిగిందంటే అసలు జరిగే ప్రసక్తి కాదు. కాబట్టి ఈ బిగ్ బ్యాంగ్ థియరీ బైబిల్ అంగీకరించడం లేదు. బైబిల్ ఆధారం కాబట్టి ఈ సృష్టి ద్వారా లేక బిగ్ బ్యాంగ్ థియరీ ద్వారా దేవుని యొక్క ఉనికి వారి ఆలోచించిన విధానం తప్పైందని జ్ఞాపకం చేసుకోవాలి. ఇక రెండవ ఇక మూడు వాదనలు ఏంటంటే కాస్మోలాజికల్ ఆర్గ్యుమెంట్ అంటారు, అనగా విశ్వ సృష్టి వాదన అంటాం. విశ్వ సృష్టి వాదన అంటే విశ్వం మరియు దాని మూలాల గురించి పరిశీలన ఆధారంగా దేవుని ఉనికికి సంబంధించినవి. అంటే ఈ విశ్వ సృష్టి వాదన, వారి యొక్క వాదన ఏంటంటే ఉన్న ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది అని వారు అంగీకరించారు. పేలుడు సంభవించిందంటే దాని వెనకాల ఒక కారణం ఉంది అని అన్నారు, కానీ ఆ కారణం అనేది ఏంటో వాళ్ళు నిరూపించలేకపోయారు. కానీ ఈ విశ్వ సృష్టి వాదన లేక కాస్మోలాజికల్ ఆర్గ్యుమెంట్ అనేది ఆ వాదన బిగ్ బ్యాంగ్ థియరీని సపోర్ట్ చేయలేదు. కానీ దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే ఉన్న ప్రతి దానికి కారణం ఉంటుంది, అది దేవుడే అని ఈ కాస్మోలాజికల్ ఆర్గ్యుమెంట్ దానికి బైబిల్ సమాధానం ఇచ్చింది. కాబట్టి మనం ఉన్న ఈ జీవులన్నీ కూడా దేవుని మీదే ఆధారపడ్డాయి అన్న విషయాన్ని మనం తేటగా తెలుసుకోవాలి. మూడవది ఏంటంటే టెలిలాజికల్ ఆర్గ్యుమెంట్. ఒకటి బిగ్ బ్యాంగ్ థియరీ, రెండు కాస్మోలాజికల్ ఆర్గ్యుమెంట్, మూడవదిగా రూపకల్ప వాదన, టెలిలాజికల్ ఆర్గ్యుమెంట్. అంటే ఈ వాదన ఏంటంటే, రూపకల్ప వాదన ఏంటంటే కారణము ఉన్న ప్రతిదానికి దేవుడే అని ఎందుకు అనాలి? మంచి ఆర్గ్యుమెంట్ చేశారండి. ప్రతిదాన్ని దేవుడే అంటాం ఎందుకు అనాలి అని వారు ఆర్గ్యుమెంట్ చేస్తే, వాళ్ళ ఆర్గ్యుమెంట్లో తీసుకున్న ఒక అభిప్రాయం ఏంటంటే సృష్టిలో ఉన్నవన్నీ కూడా ఇవన్నీ కూడా డిజైన్ అనేది సహజంగా వస్తాయి, దానికి దేవుని ప్రమేయం లేదు అనేది వారు వాదిస్తూ ఉన్నారు. వారు తీసుకున్న అంశం ఏంటంటే సముద్రపు ఒడ్డున వీళ్ళు చూస్తే గనక కొన్నిసార్లు ఒక కెరటాలకి ఆ సముద్రపు ఒడ్డునున్న ఇసుక చక్కగా ఒక డిజైన్ చేసినట్టుగా ఉంటాయి, చూడటానికి చాలా అందంగా కనబడుతూ ఉంటాయి. వాళ్ళ వాదన అది తీసుకొచ్చారు ఏంటంటే అది దేవుడే చేశాడా, ఆటోమేటిక్గా కలగలేదా? కాబట్టి ఇలాంటి కలిగిన దాన్ని దేవుడే ఎందుకు అనాలి అని వారి వాదన. కానీ బైబిల్ దాన్ని వ్యతిరేకించేది ఏంటంటే, నిజమే, ఈ సృష్టిలో సముద్రం కూడా ఒక భాగమే, కానీ దేవుడు ముందే దానికి ఆదేశించాడు. దానిని వాటి వాటి క్రమము చొప్పున అవి నెరవేరుస్తున్నాయి. సృష్టిలో ఉన్న ప్రతీది కూడా వాటి వాటి క్రమాన్ని అవి జరిగిస్తూ ఉన్నాయి. ఉదాహరణగా మీకు అర్థం అవటానికి చెప్తున్నాను. మనం తెల్లవారుజామున 4 గంటలకు లేవాలి. ఏం చేసాం చెప్పండి? మనం మెలకువ రాదనుకున్నాం. మన టైం తీసుకొని వాచ్ తీసుకొని దానికి అలారం పెట్టాం.
అలానే పెట్టినప్పుడు మనం టైం చూస్తే మామూలుగా 12, 1 గంట అలా తెలుస్తుంది. కానీ ఆటోమేటిక్గా 4 గంటలకు వచ్చేటప్పటికి దానికి అదే ఎలాగైతే మనల్ని నిద్ర మేలుకోవటానికి లేపుద్దో, అలాగే సృష్టింపబడిన ప్రతి వస్తువు వెనకాల ఆటోమేటిక్గా కొన్ని దేవుడు వాటికి నిర్ణయించాడు. వాటి వాటి క్రమము చొప్పున అవి జరుగుతున్నాయే తప్ప దేవుడు లేడంటానికి అవి ఈ రూపకల్ప వాదన తప్పనేది వారు బైబిల్ని వ్యతిరేకిస్తూ ఉంది, బైబిల్ వ్యతిరేకిస్తూ ఉంది ఆ సిద్ధాంతాన్ని. నాలుగవదిగా చూస్తే ఎవల్యూషన్ థియరీ అనగా జీవ పరిణామ సిద్ధాంతం. అంటే ఇదేంటంటే, నిజమే మానవుడు సృష్టింపబడ్డాడని అది మీరు అంటున్నారు, కానీ ఈ మానవుని యొక్క నిర్మాణం అనేది ఎలాంటిదంటే ఒక కోతిలో నుంచి మనుషుడు వచ్చాడు అని ఈ జీవ పరిణామ సిద్ధాంతం అది వాదిస్తూ ఉంది. మానవుడు కోతుల నుంచి వచ్చాడు. మొదటిగా ఎలాగ ఉండేవాడు, క్రమక్రమంగా మార్పు చెంది మార్పు చెంది మనిషిలోకి వచ్చాడు, ఈ రూపంతో వచ్చాడని ఈ ఎవల్యూషన్ థియరీ వాదిస్తూ ఉంది. రైట్, దానికి అంగీకరిస్తే ఒకవేళ ఒక క్రమక్రమముగా అభివృద్ధి పొందుతూ ఉన్నప్పుడు మానవునితోనే ఎందుకు ఆగిపోయింది? అది ఆలోచించక్కర్లేదా? మానవుడు మరొక రూపానికి వెళ్ళాలి కదా, అసలు మానవుడే కనబడకుండా పోవాలి కదా. కాబట్టి ఈ వాదన తప్పయిందనేది బైబిల్ దానికి వ్యతిరేకిస్తూ ఉంది. అంతేకాకుండా ఈ పద్ధతిలో చూస్తే మానవుడు, జంతువులు ఈ రెండు అభిప్రాయాలే కదా. మానవునికి లక్షణాలు వేరు, జంతువుల లక్షణాలు వేరు. మానవునికి వావి, వరుస, పెద్ద చిన్న, కష్టం, బాధ ఇవన్నీ ఉన్నాయి. జంతువులకి అవి లేవు. జంతువులకి ఈ విచక్షణ జ్ఞానం లేదు. కాబట్టి రెండింటి యొక్క లక్షణాలు వేరు. కాబట్టి దైవవాక్యం కూడా సెలవిస్తూ ఉంది, జంతువులను మానవులను ఇలాగూ వారి క్రమములో దేవుడు కలుగు చేశాడు తప్ప ఇదంతా జీవ పరిణామ సిద్ధాంతం అది తప్పని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి కారణాల్లో 4 విషయాలు మనం చూసాం. రెండవదిగా దేవుని ఉనికిని గురించి లేఖనాల ఆధారం ఏమైనా ఉన్నాయా? ఈ సంగతిలో మనం చూస్తే నిర్గమకాండం 3వ అధ్యాయం 14వ వచనంలో అక్కడ మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో ఉండగా వారిని విడిపించడానికి మోషేని వెళ్ళమనంటున్నప్పుడు మోషే అడగని అడిగాడు, ప్రభువా నువ్వు నన్ను వెళ్ళమంటున్నావు కదా, వెళితే ఎవరైనా నిన్నెవరు పంపించారు అనంటే నేనేం చెప్పను, అసలు నీ పేరేంటి చెప్పు అన్నప్పుడు నిర్గమకాండం 3:14లో చూస్తున్నాం, నేను ఉన్నవాడను అనువాడను అన్నాడు. అనగా ఆయన ఎప్పుడున్నాడంటే ఆది అంతము లేనివాడు, ఆయనకి కాలం లేదు, ఆయన ఎవరి చేత చేయబడినవాడు కాదు.
దేవుడు అనేవాడు ఎవరి చేత చేయబడని వాడై ఉండాలి. మనుషుని చేత చేయబడిన వాడు దేవుడైతే ఏమంటే ఎంతవరకు సమంజసం? కాబట్టి మనుషుడు దేవుని చేస్తాడా? దేవుడు మనుషుని చేస్తాడా? కాబట్టి దేవుడు మన దేవుడు, ఆయన ఉన్నవాడు, ఆది అంతము లేనివాడు, ఆయన యుగ యుగములు ఉన్నవాడు ఆయన. కాబట్టి నేను ఉన్నవాడును అని చెప్పాడు. అంతేకాకుండా యోహాను సువార్త 8వ అధ్యాయం 58వ వచనంలో అంటాడు కదా, యూదులు యేసు ప్రభు మీద వ్యతిరేకత చూపిస్తున్నారు. కారణం ఏంటంటే, నేను రక్షకునిగా మీ మధ్యకు వచ్చానన్నప్పుడు యూదులు యేసుక్రీస్తును అంగీకరించలేదు. నువ్వు మనుషుడు ఉండి దేవునివని ఎలా చెప్పుకుంటున్నావు అని వారితో, యూదులతో యేసుక్రీస్తు వాదమాడుతున్న సందర్భాల్లో అక్కడ యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నేను అబ్రహాము పుట్టక మునిపే ఉన్నవాడు అన్నాడు. వాళ్ళకి అర్థం కాల. వాళ్ళు అన్నారు, ఏంది నీ వయసు 50 సంవత్సరాలు కూడా లేవే, మేమెంత ముసలోళ్ళు, మాకే అబ్రహాము తెలీదు, నీకు అబ్రహాము తెలుసా, పైగా అబ్రహాము పుట్టక మునుపు ఉన్నవాడవా అని వారు యేసు ప్రభుతో వారు వాదమాడారు. అవునండి, యేసు ప్రభు మొన్నటివాడే కాదు, దేవుడు అనేవాడు ఎప్పుడే ఉన్నాడు, ఆది సృష్టి లేనప్పుడే ఉన్నాడు ఆయన. సృష్టిని కలుగు చేసిన వాడు ఆయనే అన్న సంగతి లేఖనాలు ఆధారం చెప్తా ఉన్నాయి. అంతేకాకుండా యెషయా గ్రంథం 43వ అధ్యాయం 10వ వచనంలో అంటాడు కదా, నాకు ముందుగా ఏ దేవుడును లేడు, నా తరువాత ఏ దేవుడును ఉండడు అన్నాడు. నాకు ముందు లేడు, నాకు తరువాత ఏ దేవుడును ఉండడు అన్నాడు. మరి ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు కదా, వారి విషయం ఏంటంటే వీళ్ళందరూ మనుషుల చేత చేయబడిన వారు. మనుషుల చేత చేయబడిన వాడు దేవుడు ఎలాగవుతాడండి? కాబట్టి మన దేవుడు ఎవరి చేత చేయబడిన వాడు, తనకు ముందుగా ఏ దేవుడును లేడు, ఆ తరువాత ఏ దేవుడును కూడా ఉండడు అని లేఖనాలు చెప్తా ఉన్నాయి. అంతేకాకుండా దేవుని యొక్క ఉనికిని గురించి లేఖనాలు ఏం చెప్తున్నాయంటే, ఆదికాండ మొదటి అధ్యాయంలో సృష్టిని గురించి రాయబడింది. 6 దినాలు దేవుడు ఎలా చేశాడు, ఎలాగో నిర్మాణం చేశాడనే విషయాల్ని ఆదికాండం మొదటి అధ్యాయంలో చూస్తాం కదా. మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు, ఇలాగూ ప్రతిరోజు ఒక్కొక్క దాన్ని దేవుడు సిద్ధం చేశాడు. 6వ రోజున మనుషుని యొక్క, మానవుని యొక్క నిర్మాణం జరిగింది. ఆ విషయాలు యోబు రాస్తున్నాడు కదా, ఆకాశ పక్షులను విచారిస్తే అవి నీకు తెలియచేస్తాయి, జంతువులను విచారిస్తే అవి నీకు తెలియచేస్తాయి. దేవుడు సృష్టించాడని వాటికి అర్థమవుతుంది, కానీ మనుషుడు అర్థం చేసుకోలేకపోయాడు. అందుచేత మరి ప్రాముఖ్యమైన మాట ఏంటంటే, కొలస్సీ పత్రికలో పౌలు కూడా రాస్తూ ఆయన మొదటి అధ్యాయం 16వ వచనంలో ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తానికి ఆధారభూతుడని రాయబడింది. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, అన్నిటికంటే అందరికంటే ముందుగా ఉన్నవాడు ఆయన, ముందే ఉన్నవాడు ఆయన.
సృష్టి పుట్టక ముందుపే, చేయక ముందే ఉన్నవాడు ఆయన. ఆయన ఉనికి అక్కడి నుంచి మనం చూస్తున్నప్పుడు ఇప్పుడు చాలా మందికి అర్థం కాలేకపోతుంది. కాబట్టి దేవుని గురించి మనం తెలుసుకోవటం అవసరమైన విషయాలు జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకా మిగిలిన సంగతులు కూడా వచ్చే తరగతిలో మనం వినబోతా ఉన్నాం. కాబట్టి ఈ తరగతులు మీకు ఆశీర్వాదకరంగా ఉండటానికి ప్రభు తన కృపను మీకు దయచేయను గాక. ఆమేన్.